కాకినాడ జిల్లా కోటనందూరు ప్రాంతంలో శ్రీ వెంకట మణికంఠ ఫైర్ వర్క్స్ బాణాసంచా కేంద్రాన్ని తహసీల్దార్ పివివి సత్యనారాయణ, ఎస్ఐ టి రామకృష్ణ మరియు బృందం పరిశీలించారు. తనిఖీల్లో రక్షణ చర్యలు, అనుమతుల లైసెన్సులు సమగ్రంగా తనిఖీ చేయడం జరిగింది. ఎస్ఐ టి రామకృష్ణ మాట్లాడుతూ దీపావళి పండుగ సందర్భంగా బాణాసంచా విక్రయించేవారు తప్పనిసరిగా రక్షణ చర్యలు పాటించాల్సిందిగా, అనుమతులు లేకుండా తయారు లేదా విక్రయించిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. గ్రామాల్లో ఎవరైనా అనుమతి లేకుండా బాణాసంచా నిల్వ చేసినట్లయితే బాధ్యతాయుత చర్యలు తప్పనిసరిగా తీసుకోబడతాయని స్పష్టం చేశారు. ప్రజల ప్రాణ భద్రత ముఖ్యమైందని, అందులో రాజీ పడే ప్రసక్తే లేదని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో వీఆర్ఓ కె సత్యనారాయణ, రెవెన్యూ సిబ్బంది, పోలీసులు తదితరులు పాల్గొన్నారు.
అవన్నీ
చూస్తున్నా కాగితాలను
కాగితాలు చెప్తే పర్లేదు.
అదే రకం
అందరికీ నమస్కారం. కోటనందూరు మండల పరిధిలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ముఖ్య గమనిక, రాబో దీపావళి పండుగ సందర్భంగా కోటనందూరు మండలంలో ఉన్నటువంటి కాకరాపల్లి శివారు ఉన్నటువంటి శ్రీ వెంకట మణికంఠ ఫైర్ వర్క్స్ యొక్క రిటైల్ షాప్ని మా యొక్క ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు నేను మరియు కోటనందూరు మండల తహసీల్దార్ వారితో జాయింట్ ఇన్స్పెక్షన్ చేస్తూ దీన్ని కొంత ఫైర్ సేఫ్టీ మెజర్మెంట్స్ చెక్ చేయడం జరిగింది. అదేవిధంగా మండలంలో ఈ రాబోయే దీపావళి పండుగ దృష్టిలో పెట్టుకుని ప్రజలందరూ కూడా ముఖ్యంగా ఎలాంటి ప్రాణ ఆస్తి నష్టం లేకుండా ఉండేందుకు కొంత ముందస్తు చర్యలు అనేవి అవసరం. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఎవరైనా కూడా ఈ యొక్క ఫైర్ క్రాకర్స్ను ఇల్లీగల్గా డంప్ చేయడం, ఇల్లీగల్గా సేల్ చేయడం అనేది చట్టరీత్యా నేరం. అట్లా ఎవరైనా కూడా వ్యాపార రీత్యా కానీ సేఫ్టీ మెజర్మెంట్స్ పాటించకుండా ఎక్కడైనా కూడా డంప్ చేసినట్లయితే మా పోలీసు వారి దృష్టికి తీసుకొచ్చినట్లయితే వారిపైన కూడా చట్టపరమైన చర్యలు తీసుకుని పడతాయి. ముఖ్యంగా ఈ యొక్క టెంపరీ లైసెన్స్ కోసం వచ్చే వారి గురించి కూడా వారి యొక్క స్థల పరిశీలన మరియు ఎక్కడైతే ఈ యొక్క టపాసులను అమ్మకాలు జరుగుతారో ఆ ప్లేస్ని కూడా పూర్తి పరిశీలించిన తదుపరి మాత్రం వారికి అనుమతులు అనుమతులు ఇవ్వడం జరుగుతుంది. మిగిలిన వారు ఎవరైనా కూడా ఈ కిరాణా షాపుల్లో కానీ చిన్న చిన్న అమ్మడానికి ఉద్దేశంతో తెచ్చుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా అట్లా చేయడం అనేది చట్టరీత్యా నేరం. దీనివల్ల ఏంటంటే ఏదైనా అంటువార్డ్స్ ఇన్సిడెంట్ జరిగి ప్రాణ నష్టం జరిగితే దానికి పూర్తిగా బాధ్యత వహించాల్సి వస్తుంది. కాబట్టి ఎవరు కూడా ఈ యొక్క దీపావళి సామాన్లు అనేవి ఎక్కువ మొత్తంలో తీసుకొచ్చి డంపు